రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఉప్పు సత్యాగ్రహం రోజులవి. గాంధీగారిని అరెస్టు చేసినట్లు వార్త గుప్పుమంది. సత్యాగ్రహ శిబిరం నుంచి శాంతి సైనికులు ఊరేగింపుగా బయలుదేరి బందరు కోనేరు సెంటర్లో త్రివర్ణ పతాకాన్ని ఎగరేసేటందుకు వచ్చారు. తత్వానందస్వామిగా ప్రసిద్ధులైన జాతీయ సమరయోధులు శ్రీ కొండపర్తి వీరభద్రాచార్యులు గారు కుండస్తంభం ఎక్కి జెండా కట్టబోతే పోలీసులు ఆయన్ని కిందకి లాగేశారు. మిగతా వాలంటీర్లు జెండా ప్రతిష్టను కాపాడటానికి సమకట్టారు. పోలీసులు లాఠీలెత్తి స్తంభం ఎక్కనీయకుండా ఎక్కిన వాళ్లను ఎక్కినట్లు కిందకి లాగేశారు. అందిన వాళ్లను అందినట్టు చితకబాదారు. సాయం వరదదాసు, చలసాని నాగభూషణం, తాడికొండ వీరభద్రయ్య, టీవీ ఆళ్వారు, ఈడుపుగల్లు సుబ్బారావు, చెరువు సుబ్బారావు. ఆనాడు వీళ్లతో పాటు నెత్తురు ఓడిన వాళ్లలో శ్రీ గురజాడ రాఘవశర్మ గారు కూడా ఉన్నారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, కవి, బహుగ్రంథకర్త, తన కవితల ద్వారా, ఉత్తేజకరమైన రచనల ద్వారా తెలుగు ప్రజలలో స్వాతంత్రకాంక్ష రగిలించిన గాంధీయవాది శ్రీ గురజాడ రాఘవశర్మ గారు కృష్ణా జిల్లా ఉయ్యూరు సమీపంలో ఉన్న గురజాడ గ్రామంలో శ్రీమతి వెంకమ్మ, శ్రీ త్రయంబకం దంపతులకు 1899వ సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీన జన్మించారు. జొన్నలగడ్డ శివసుందర్రావు, మండలీక వెంకటశాస్త్రి, సుదర్శన నారాయణాచార్యులు వంటి ప్రముఖుల వద్ద వివిధ శాస్త్రాలలో విద్యాభ్యాసం సాగించి మంచి పాండిత్యం సంపాదించారు. తిరుపతి వెంకటకవుల ప్రభావం వల్ల అష్టావధాన శతావధానులు ఆంధ్రదేశమంతటా ప్రశంసలు పొందుతున్న రోజుల్లో శర్మగారు 15 సంవత్సరాల యువకుడు. వెణుతురుమిల్లి సత్యనారాయణ గారికి జంట కవిగా వీరి కవి జీవితం ఆరంభమైంది. వీరి కృతులలో నవకాళి కరుణరస ప్రధానమైన గ్రంథము. వీరు రచించిన కల్పలత కావ్యం మద్రాసు, ఆంధ్ర, వెంకటేశ్వర, మైసూరు, ఉత్కళ విశ్వవిద్యాలయాల్లో బిఏ విద్యార్థులకు పాఠ్యగ్రంథంగా నిర్ణయింపబడింది. ముకుందమాల, వాసుదేవ శతకం భక్తిరస ప్రపూరితములైన గ్రంథములు. శ్రీ రాఘవ శర్మ గారు పద్యకవి, గేయకవి, పరిశోధకుడు కూడా. ఆయన ఏ రచన చేసినా అందులో చరిత్ర తొణికిసలాడుతుంది. చరిత్రను తెలియచెప్పడం ద్వారా జాతీయ ఔన్నత్యాన్ని చాటి దేశభక్తిని ప్రబోధించడం ఆయన లక్ష్యం మరి.
గాంధీగారు స్వాతంత్రోద్యమం కోసం కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన నాటికి పిన్న వయసులోనే స్వాతంత్రోద్యమంలోకి దూకిన జాతీయ సమర యోధుడు శ్రీ రాఘవ శర్మ గారు. ఆయన పాఠశాల మాని ఖద్దరు ప్రచారకులయ్యారు. సహజంగానే అబ్బిన కవితాశక్తి ఆయన ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించేటందుకు ఎంతో తోడ్పడింది. జాతీయ గీతాలు రాసుకుంటూ పాడుకుంటూ సమరశీలుడిగా ఎదిగారు. జెండా ఎత్తర జాతికి ముక్తిరా, నిండుగ శక్తిరా నెలపర కీర్తిరా, దండిగ వైరులు గుండులు పేల్చిన చుండుడు నెత్తురు కండలు రాల్చిన, ప్రాణముంటే అభిమానముంటే మన ప్రాణములైన బలిమసంగి అని వారు రాసిన పాట ఎంతో ఉత్తేజపూరితంగా సాగుతుంది. తెలుగు ప్రాంతాలన్నీ తిరిగి జాతీయ గీతాలన్నీ సేకరించి ఒక సంకలనంగా తెచ్చారు వీరు. 1930లో వారు ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం సందర్భంగా జైలు జీవితం అనుభవించారు. ఖాదీ ప్రచారకులుగా అనేక సంవత్సరాలు పనిచేశారు. శ్రీ శర్మగారి జ్యోతిష్యశాస్త్ర పరిజ్ఞానం అపారం. ఈ విద్య వారిని ఎందరో పెద్దలకు, ప్రముఖ నాయకులకు సన్నిహితులను చేసింది. వారి వద్ద ఉన్నటువంటి ప్రముఖుల జాతక చక్రాలు మరి ఎవరి వద్ద లేవనటం అతిశయోక్తి కాబోదు అని ఆ రోజుల్లో చెప్పుకునేవారట. శ్రీ రాఘవ శర్మ గారికి బందర్లో ఎంతో ఘనంగా పౌర సన్మానం జరిగిన సమయంలో మానసిక ప్రపంచానికి భక్తి సందేశాలను ఇచ్చి ముక్తికి దారి చూపిన కళా తపస్వి అని ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు వీరిని ప్రస్తుతించారు. శ్రీ కాటూరు వెంకటేశ్వరరావు గారు ఒక సందేశంలో రాఘవశాస్త్రి గారి కలుపుగోలుతనం, నలుగురికి తలలో నాలుకగా సంచరించే ఆప్యాయత, పరోపకార ప్రవీణత, మనసారా ప్రేమించి నోరారా పలకరించడం, వీటన్నిటికీ మించి స్ఫాటిక స్వచ్ఛమైన నైర్మల్యం వీరిని అందరికీ పరమాప్తునిగా చేసినది అంటూ ప్రశంసించారు. శర్మగారు నిర్మొహమాటి, తను చెప్పదలుచుకున్నది చెప్పక మానరు. కల్లా కపటం ఎరుగని నిర్మల ప్రవృత్తి. నిండు మనంబు నవ్య నవనీత సమానము, పలుకు దారుణాకర్ణ శస్త్రతుల్యమనే సూక్తి శ్రీ శర్మగారికి వర్తిస్తుంది. 1964లో శ్రీ రాఘవ శర్మ గారు ప్రముఖ స్వాతంత్ర యోధునిగా రాష్ట్రపతి గారి సన్మానం పొందారు. శ్రావ్యమైన కంఠస్వరం, మధురమైన కవిత్వం, నిష్కామమైన ప్రజాసేవ ఆయనది. మిత్రులకు ప్రేమమూర్తి. బందరు జాతీయ కళాశాలలో, ఖద్దరు సంస్థలో కుటుంబ పోషణకు తగినంత మాత్రమే సంపాదించుకుంటూ కవితా వ్యాసంగం చేస్తూ జ్యోతిష్యం, సాముద్రిక శాస్త్రం, వాస్తు శాస్త్రాలలో గొప్ప పాండిత్యం సంపాదించి కోరిన వారందరికీ ఉచితంగా సలహాలు, సంప్రదింపులు ఇస్తూ పరమ పూజ్య భావంతో ప్రణతులు అందుకున్నవారు శ్రీ గురజాడ రాఘవ శర్మ గారని పద్మభూషణ్ శ్రీ గొట్టిపాటి బ్రహ్మయ్య గారిచే నీరాజనాలు అందుకున్న శ్రీ రాఘవ శర్మ గారు 1987 ఆగస్టు 8వ తేదీన స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా ఆ మహనీయుని దివ్య స్మృతికి మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.